వైసీపీ పాలనలో సర్వేపల్లి నియోజకవర్గంలోని పంచభూతాలను కాకాణి గోవర్ధన్ రెడ్డి మాయం చేశాడని మాజీ మంత్రి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆరోపించారు. కాకానికి కలలో కూడా మట్టి, ఇసుక, క్వార్ట్జే కనిపిస్తున్నాయని దుయ్యబట్టారు. సర్వేపల్లి రైతులు ప్రజా సమస్యలు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లిన సోమిరెడ్డి మీడియాతో మాట్లాడారు. సోషల్ మీడియాలో కాకాణి చేస్తున్న దుష్ప్రచారంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కసుమూరు తిప్ప నుంచి ప్రభగిరిపట్నం కొండ వరకు, సర్వేపల్లి రిజర్వాయర్ నుంచి కనుపూరు చెరువు వరకు, విరువూరు నుంచి ఈదగాలి శ్రీకాంత్ కాలనీ వరకు ఇసుక, మట్టి, గ్రావెల్, క్వార్ట్జ్ అనే తేడా లేకుండా కాకాణి అన్ని దోచేశాడని విమర్శించారు. ఎవరైనా సొంత అవసరానికి రెండు ట్రక్కుల మట్టి తోలుకున్నా సోమిరెడ్డి మాఫియా అంటూ నా మీద, నా కుమారుడి మీద బురద చల్లడం అర్ధరహితమన్నారు. గ్రావెల్, మట్టి అవసరమైన వారు అనుమతి ఉంటేనే తోలుకునే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులకు స్పష్టం చేశామని చెప్పారు. అమ్ముకునేందుకు ఎవరైనా మట్టి, ఇసుక తోలితే కఠిన చర్యలు తీసుకునే స్వేచ్ఛను అధికారులకు ఇచ్చామన్నారు.
బినామీ కంపెనీ అని, ప్రభాకర్ రెడ్డి కంపెనీ అని, G K S Industries and Supply Chain Management, G K S Industries and Supply Chain Management. నేను ఒక్కటే అడుగుతుండా ప్రభుత్వాన్ని, నేను ఒక్కటే అడుగుతుండా, ఈ G K S Industries and Supply Chain Management తొమ్మిది కోట్లు ఏపీఐఐసీ కట్టాడు ఆయన అకౌంట్లో. ప్రైవేట్ కంపెనీ లిమిటెడ్ తొమ్మిది కోట్లు కట్టింది. ఆ తొమ్మిది తొమ్మిది కోట్లు ఏ కంపెనీ నుంచి వచ్చింది? ఏ అకౌంట్ నుంచి వచ్చింది? ఎవరి అకౌంట్ నుంచి వచ్చింది? ఎవరి అకౌంట్? మంత్రి గారి కుటుంబం అకౌంట్, మంత్రి గారి ఫ్యామిలీ అకౌంట్. నేను వేరే తేడా చెప్పటంలా. యాక్షన్ తీసుకోమంటుండా, యాక్షన్ తీసుకోమంటుండా. పొదలకూరు మండలంలో ఎన్ని ఎన్ని పొదలకూరు మండలంలో మొత్తం ఇప్పుడు కొమ్మలపూడి, అక్కంపేట, రాజోలపాడు, కాగితాలపూడి, పార్లపల్లి, ఈ వేరే ఇష్యూస్, అంకుపల్లి, వాడిపత్తి, సూరాయపాలెం, బత్తలపల్లి, మరుపూరు, పార్లపల్లి, ఇవన్నీ ఇన్ని గ్రామాల ఇష్యూస్ రామదాస్ కండ్రిగ, సర్వేపల్లి, ఇన్ని గ్రామాల్లో పేదోళ్ల భూములు రికార్డులు మార్చుకొని పెద్ద రేట్లు ఏసీ రూముల్లో మేడల మీద మేడలు కట్టుకుంటుంటే ఏం కావాలా వీళ్ళ బతుకులు అంటుండా? ఏం కావాలా వీళ్ళ? ఈయనకి మనవాళ్ళు మనవరాళ్ళు నవ్వుతాం, మూడు పూట్ల బట్ట కట్టుకొని మూడు పూట్ల అన్నం తినేది ఇష్టం లేదా? నువ్వు మాత్రం పెద్ద రేట్లు ఏసీ రూమ్లో కూర్చొని కరోనా హౌసులు కట్టుకోవాలా? కరోనా హౌసులు కట్టుకోవాలా మీరు? వదిలిపెట్టే ప్రసక్తిలా, వదిలిపెట్టే ప్రసక్తిలా. మాట్లాడితే రోజు ఏదో మాటలు, ఏదో కోతలు నా మీద. ఈరోజు ఉమ్మడి నెల్లూరు జిల్లా ప్లస్ అక్కడ కందుకూరు కలిసి పదకొండు నియోజకవర్గాలు. మరి గొర్రవాళ్ళు ఎవరు మాట్లాడటం లేదే, కానీ సర్వేపల్లిలో నీ మాదిరిగా లేఅవుట్లకి మట్టి తోలటం లేదే, లేఅవుట్లకి చెరువులు ఎత్తేయటం లేదే.
నీ మాదిరిగా క్వార్జ్ ఎత్తేలేదే, నీ మాదిరిగా ఇసుకెత్తేలేదే. ఎవరన్నా వాళ్ళ పొలానికి వాడు మట్టి అటు తోలుకుంటే చంద్రమోహన్ రెడ్డి మాఫియా, చంద్రమోహన్ రెడ్డి మాఫియా. సిక్కుండాలా, సిక్కుండాలా. ఒక పుట్టుక పుట్టిన తర్వాత ఒక పుట్టుక పుట్టిన తర్వాత మంచి చెడు పది మంది మన పక్కన ఉండేవాళ్ళు, ఇంట్లో ఉండేవాళ్ళు, బంధువులు, స్నేహితులు. ఏం మాట్లాడుతున్నావు మనం? నిజం మాట్లాడుతున్నావా, అబద్ధం మాట్లాడుతున్నావా? నేను నువ్వు నువ్వేదో సోషల్ మీడియాలో పెడితే నేను డ్యామేజ్ కానయ్యా, నువ్వే డ్యామేజ్ అవుతావు, నువ్వే డ్యామేజ్ అవుతావు. నిన్న వచ్చారు చాలా ఊళ్ళోళ్ళు, అయ్యా మా ఇంటికి తోలుకుంటే కూడా నువ్వు ఒప్పుకోవా, పోలీసులు వచ్చి అడ్డపడుతున్నారు. నువ్వే ఆయనతో చెప్పాయా, ఆయన పెద్దరెడ్డి ఆడ రోజు కుమ్ముతా ఉన్నాడు, ఆయన ఎవరు బేస్మెంట్లకి. నేను ఐడియాపల్లి పోతుంటే ఒక మాడపడుచు ఆపి, అయ్యా చూడయ్యా నా ఇంటికి కూడా తోలుకున్నాం లేదా. అంత స్ట్రిక్ట్గా అధికారులకు చెప్పాం, మట్టి, మశానం, ఎర్రమట్టి ఏదైనా సరే పర్మిషన్ ఉండాలా, లేదంటే మీరుండి నిజంగా వాళ్ళ ఇంటికి వాళ్ళ బేస్మెంట్ కంటే పోయి చూసి దగ్గరుండి హెల్ప్ చేయండి అని చెప్పారు రెవెన్యూకి కానీ పోలీసుకి కానీ. ఎవ్వరూ బయటకి అమ్ముకునేదానికి మాత్రం లేదు అని చెప్పి చెప్పారు. నీ మాదిరిగా లక్షల టన్నులు ఎత్తిలే, క్వార్జీలో వచ్చేసి హిజ్రాల్ని పంపించలే. అటువంటి పనులు మా జీవితంలో మాకు తెలీదు. కానీ వీటన్నిటి మీద విచారణ జరపాల్సిందే. నేను ముఖ్యమంత్రి గారికి ఆల్రెడీ ఈ ల్యాండ్ మాఫియా ఇది మరో మదనపల్లి ఫైల్స్, అక్కడ మదనపల్లి ఫైల్స్ అయితే ఇక్కడ సర్వేపల్లి ఫైల్స్, సర్వేపల్లి ఫైల్స్ దానికంటే పెద్ద కుంభకోణం ఇక్కడ జరిగింది. దీని మీద విచారణ జరగాల. నేను అనగాని సత్యప్రసాద్ గారు రెవెన్యూ మినిస్టర్ గారిని అడిగాను. అడిగి అయ్యా అక్కడ మదనపల్లి ఫైల్స్కి ఎట్లా ఫిర్యాదులు స్వీకరించారో ఇక్కడ సర్వేపల్లిలో ఒక క్యాంపు పెట్టి కమిషన్ ఆఫ్ ల్యాండ్ రెవెన్యూ పెట్టి చేయించండి అయ్యా అంటే ఆయన ఒక మాట అన్నాడు, అన్నా పదిహేడవ తేదీ నుంచి రెవెన్యూ ఫిర్యాదుల కార్యక్రమం మొదలవుతుంది, ప్రతి ఊరికి మా రెవెన్యూ అధికారులు వస్తారు, దాంట్లో కలెక్ట్ చేస్తారు పిటిషన్స్ అని అని చెప్పారు. అది వాయిదా పడింది, అది వాయిదా పడింది. అందుకనే ఈరోజు అందరినీ తీసుకొని ఫిర్యాదుదారులు తీసుకొని వచ్చి కలెక్టర్ గారికి one by one one by one ఎంత టైం పట్టింది? ఒక్క గంట, ఒక్క గంట కలెక్టర్ గారు రిక్వెస్ట్ చేశారు, సార్ ఇంకొక మీటింగ్ ఉంది సార్, ఇప్పటికే లేట్ అయిపోయింది సార్, దయచేసి వదిలిపెట్టండి సార్ అన్నారు. లేకపోతే ఇంకొక గంట కావాలి. ఎన్ని గంటలైతే సర్వేపల్లిలో ల్యాండ్ స్కామ్స్ అన్నీ బయట వస్తాయి?
అందుకని దీంట్లో రాజీ పడే ప్రసక్తిలే, రాజీ పడే ప్రసక్తిలే. ఎవ్వరు పేదోళ్ళు ఉండారో అనా పైసలు వడ్డీతో కూడా వడ్డీతో కూడా పేదోళ్ళకి కక్కిస్తా కక్కిస్తా వదిలిపెట్టు.